హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనకు ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్లో మనకు SMPS ఉంటుంది కదండి, అంటే స్విచ్ మోడ్ పవర్ సప్లై అంటారనమాట. SMPS అంటే అది మనకు ఆ లైట్ చూడండి ఆన్ ఆఫ్ అవుతుంది, అంటే blinking వస్తుంది అనమాట. ఇది మనకు blinking ఎందుకు వస్తుందో ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మనము ఇలా blinking వచ్చిందనుకోండి, మనము ఆ ఎస్వి ఉంటుంది కదా, సాల్నైడ్ వాల్ ఉంటుంది కదా, ఆ సాల్నైడ్ వాల్ ఒక వైర్ డిస్మాండిల్ చేయండి. అంటే ఆ వైర్ ఒకటి తీసేసేయండి. ఎందుకంటే ఎస్విలో మనకు ఆ వైర్ వైండింగ్ ఉంటుంది కదా, ఆ వైండింగ్ ఒకవేళ షార్ట్ అయితే కూడా ఇట్లా blinking అనేది వస్తుంది. చూడండి, మనం అది వైర్ తీసినా కూడా మనకు blinking వస్తూనే ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ SMPS రెండు వైర్లు ఉన్నాయి కదా, ఒక వైర్ తీసేసేయండి. ఎందుకంటే SMPS మనకు మోటరు ఆ ఫ్లోర్స్ ఇచ్చింది కదా, అవి ప్రాబ్లం ఉన్నా కూడా మనకు blinking అనేది వస్తాయి. అందుకని దీని పవర్ సప్లై తీసేద్దాం. చూడండి, ఇప్పుడు మనం ఒక వైర్ తీసేసాం చూడండి, అయినా కూడా మనకు చూడండి blinking అలాగే వస్తుంది. అంటే మనకు మోటార్ కానీ ఎస్వి కానీ ఆ ఫ్లోట్ కానీ ఏది ప్రాబ్లం లేదండి. తీసేసినా కూడా మళ్ళీ blinking వచ్చిందంటే ఈ ఎస్వి ఇది SMPSఏ ప్రాబ్లం ఉన్నట్టు. మనం ఇప్పుడు రెండు వైర్లు తీసేద్దాం. చూడండి, ఇప్పుడు నేను రెండు వైర్లు తీసేశాను కదా, ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేద్దాం. చూడండి, మళ్ళీ సేమ్ blinking అలాగే వస్తుంది, లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది. అంటే మనకు ఎలాంటి ప్రాబ్లం వేరే ప్రాబ్లం లేదు, ఖాళీ మనకు ఈ SMPSఏ ప్రాబ్లం ఉందండి. చూడండి, ఇప్పుడు మనం అన్ని వైర్స్ అన్ని తీసేసినాం కదా, ఇప్పుడు మనం ఈ కొత్త SMPS ఎలా మన కనెక్షన్ ఇవ్వాలనో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఎంతమంది రారు?
చూడండి, మనకు ఈ రెండు SMPS వైర్లు ఉన్నాయి చూడండి, రెండు. ఇక్కడ మనకు ఫ్లోర్స్ ఇచ్చింది చూడండి, దానికి రెండు వైర్లు ఉన్నాయి చూడండి. ఈ ఫ్లోర్ స్విచ్ నుంచి వచ్చిన ఒక వైరు ప్లస్ మనకి SMPS నుంచి ఒక రెండు వైర్లు ఉన్నాయి కదా, దాంట్లో ఒక వైరు జాయింట్ చేయండి. ఇది చూడండి, ఒకటి SMPS నుంచి వచ్చిన వైరు, ఫ్లోర్ స్విచ్ నుంచి ఇక్కడ ఫ్లోర్ స్విచ్ ఉంది చూడండి, దాని నుంచి వచ్చిన వైరు ఒకటి జాయింట్ చేసినాం ఫస్ట్. తర్వాత మనకు SMPSకు ఇంకొక వైర్ ఉంది కదా చూడండి, ఇది ఇంకొక వైర్ అన్నమాట. ఈ వైర్ను మనకు సాల్నైడ్ వాల్ నుంచి వచ్చిన ఒక వైరు, మోటార్ నుంచి వచ్చిన ఒక వైరు, ఆ రెండు మనం ఇక్కడ జాయింట్ చేసి పెట్టుకున్నారు చూడండి. వీటికు జాయింట్ ఇది కనెక్షన్ ఇవ్వాలి. చూడండి, SMPS నుంచి వచ్చిన ఒక వైరు, మోటార్ నుంచి వచ్చిన ఒక వైరు, సాల్నైడ్ వాల్ SV నుంచి వచ్చిన వైరు మనం ఇక్కడ జాయింట్ చేసినాం.
ఇప్పుడు తర్వాత ఫ్లోర్ స్విచ్ నుంచి ఇంకొక వైర్ ఉంది కదా, ఇది చూడండి. ఇది మనకు ఒక వైరు మనకి SMPS పోయింది, ఇంకొక వైర్ ఉంది. ఈ వైర్ను మళ్ళీ మోటార్ నుంచి వచ్చిన ఒక వైరు, సాల్నైన్ వాళ్ళ నుంచి వచ్చిన వైరు జాయింట్ చేయాలి. ఇప్పుడు మనం వాటర్ వస్తుందా లేదని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ ఎస్పీ పని చేస్తుందా, ఆ ఫ్లోర్ స్విచ్ పని చేస్తుందా, ఆ ఫిల్టర్స్ ఎలా ఉన్నాయనేది మొత్తం చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి వేస్ట్ వాటర్ చూడండి, వేస్ట్ వాటర్ మనకు కరెక్ట్గా పోతుంది అనుకోండి, మీకు అన్ని ప్రాబ్లం లేవంటే ఏది ప్రాబ్లం ఉన్నట్టు కాదనమాట. మనకు ఆ వేస్ట్ వాటర్లో తక్కువ పోయిందంటే ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్టు. చూడండి ఇక్కడ మనకు వాటర్ వస్తుంది, ప్రోడక్ట్ వాటర్ ఇది. అంటే మన ప్రోడక్ట్ వాటర్ కరెక్ట్ వస్తుంది అనమాట. అంటే మనకు SMPS ఒకటే ఇప్పుడు ఈ మిషన్లో ప్రాబ్లం ఉందండి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.